తొంభై రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
నమస్తే అలగిరి రవీంద్రనాథ్ గారు.
నమస్తే అండి ఉష గారు.
ఓయో రూమ్స్ దీనికి సంబంధించి ఇప్పటివరకు చాలా వీడియోస్ మనం వింటూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం, చేస్తూ ఉన్నాం. ఏదైతే రీసెంట్గా ఒక వార్త బయటకు వచ్చింది, పెళ్లి కాని వాళ్ళకి ఓయో రూమ్స్లో బుకింగ్స్ లేవు అండ్ ఎంట్రీ కూడా లేదని చెప్తూ ఉన్నారు. తీసుకొచ్చిన రూల్స్ ఏంటి, ఆ పాలసీ ఏంటి, సడన్గా ఉన్నట్టుండి ఈ చేంజ్ గల కారణాలు ఏంటి?
ఆన్ your own O Y O అబ్రివేషన్గా రెండు వేల పదమూడులో ఈ సంస్థ ఏర్పాటు అవడం జరిగింది. అంచెలంచెలుగా ఈ సంస్థ రితేష్ అగర్వాల్ అంటే ఒక నైన్టీన్ ఇయర్స్ కుర్రవాడితో స్థాపించబడినటువంటి ఈ ఓయో రూమ్స్ సంస్థ పూర్తిగా ఎనభై దేశాల్లో కొన్ని వేల కోట్ల రూపాయలతోటి సంస్థ కార్యకలాపాలు ఈరోజు నిర్వహిస్తుంది. మామూలుగా సంస్థ అయితే ఎవరూ పట్టించుకోరు. ఈరోజు ఓయో అన్నది ఈవెందో ముఖ్యంగా హోటల్ అండ్ టూరిజం డిపార్ట్మెంట్లో కంప్లీట్గా తనకంటూ మేజర్ షేర్ హోల్డర్గా ఓయో రూమ్స్ ఉన్నాయి. మిగిలినగా బుక్ my show కావచ్చు, గోబీబో కావచ్చు, క్లియర్ ట్రిప్ కావచ్చు, ఇట్లాంటి సంస్థలు ఉన్నప్పటికీ కూడా ఓయో సంస్థ ఏదైతే ఉందో మేజర్ పోర్ట్ఫోలియో ఈరోజు eighty percent of majority share హోల్డర్గా ఓయో ఉంది. అయితే ఓయో సంస్థ ఈరోజు ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయం ఉంటే ఎంటైర్ టోటల్ మార్కెటింగ్ మీద, అంటే ముఖ్యంగా టూరిజం డెవలప్మెంట్ మీద కూడా పడుతుంది. అదేవిధంగా మిగిలినటువంటి సంస్థలు ఏవైతే ఉన్నాయో వారి యొక్క ఆలోచనలో కూడా కొంత ప్రతిబింబించే అవకాశం కూడా ఉంటుంది. ఇందులో భాగంగా ఈరోజు ఓయో సంస్థ వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఏంటంటే ఓన్లీ మ్యారీడ్ కపుల్స్కి మాత్రమే ఎంట్రీ ఉంటుందని చెప్తూ, ముఖ్యంగా ఇందులో టోటల్ హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పుకోవచ్చు. ఈ దేశవ్యాప్తంగా ఉన్నట్టు ముఖ్యంగా ఇండియాలో ప్రత్యేకంగా ఎనభై దేశాల్లో వీళ్ళ కార్యకలాపాలు ఉన్నప్పటికీ కూడా భారతదేశంలో ప్రత్యేకంగా హండ్రెడ్ పర్సెంట్ అంతా కూడా వీళ్ళది ఓన్లీ వెబ్సైట్ త్రూగా మాత్రమే బుకింగ్స్ అవుతుంటాయి. సో వెబ్సైట్ త్రూగా బుకింగ్ చేసేటప్పుడు, ఆన్లైన్లో బుకింగ్ చేసేటప్పుడు డెఫినెట్గా వాళ్ళు మ్యారేజ్ అయినట్టుగా ఏదైనా ఒక ప్రూఫ్ చూపించమని చెప్తూ వాళ్ళు అడగడం జరుగుతుంది. వితౌట్ ఒక అథెంటికేషన్ లేకుండా, ఒక ప్రాపర్ మ్యారిటల్ కన్ఫర్మేషన్ ప్రూఫ్ లేకుండా ఓయో రూమ్స్లో రూమ్స్ అలాట్మెంట్ చేయడం జరగదని చెప్పి సంస్థ ప్రతినిధి ఢిల్లీలో ప్రతీన్ శర్మ అని చెప్పి అతను నిన్న చెప్పడం జరిగింది. అయితే ఇందులో ప్రధానంగా పైలట్ ప్రాజెక్ట్లో భాగంగా ప్రధా ఈరోజు ఇండియాలో యూపీలో ఉన్నటువంటి మీరట్ ప్రాంతంలో ఫస్ట్ స్టార్ట్ చేశారు. ఇది సక్సెస్ అయినట్లయితే ఎంటైర్ త్రూఅవుట్ ఇండియా మొత్తాన్ని కూడా మేము ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద మీరట్ ఎంచుకోవడం కూడా జరిగింది. అయితే ఇక్కడ ఏదైతే ఈ సంస్థ తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో దీని మీద సర్వత్రా కొన్ని చోట్ల అనుకూలంగా ఉంది, కొన్ని చోట్ల వ్యతిరేకత కూడా నమోదవుతుంది. ఏమిటి అనుకూలత, వ్యతిరేకత ఏమిటంటే, అనుకూలంగా మాట్లాడడం ఏంటంటే ఓయో అంటేనే చాలా వరకు ఒక నెగిటివిటీ ప్రచారం బాగా ఉంది. ముఖ్యంగా యువత యువకులు అంటే అప్పుడే టీనేజ్ అయ్యి అడాల్సెన్స్లో ఉన్నటువంటి ఇరవై రెండు ఇరవై మూడేళ్ళు అన్మ్యారీడ్ కపుల్స్, ముఖ్యంగా ఇల్లీగల్ యాక్టివిటీస్కి ఓయో రూమ్స్ అనేవి అడ్డాగా మారడం కారణం. అయితే ఈ ఓయో రూమ్స్ ఎందుకు ఇలా అడ్డాగా మారడానికి కారణం ఏంటంటే ప్రతి చోట్ల నగరాల్లో కానీ పట్టణాల్లో కానీ ముఖ్యంగా కార్పొరేషన్ లాంటి హైదరాబాద్ లాంటి సిటీస్లో కూడా ఈ ఓయో సంస్థకి అఫీషియల్గా ఉన్నటువంటి రూమ్స్ అనేవి చాలా తక్కువ. ఎవరైనా ఫ్రాంచైజీ తీసుకోవడం కానీ లేకపోతే లీజ్ అగ్రిమెంట్ కింద కంప్లీట్గా బిల్డింగ్ మొత్తం తీసేసుకొని ఆ బిల్డింగ్లో మినిమం ప్రో మినిమం ఏవైతే ఫెసిలిటీస్ అవసరమో అంటే టెలివిజన్ కావచ్చు, లేకపోతే మొబైల్ సర్వీస్, వైఫై సర్వీసు ఇట్లాంటివన్నీ ప్రొవైడ్ చేస్తూ కంప్లీట్గా ఓయో రూమ్స్ సంస్థ దాన్ని కొన్ని సంవత్సరాలకు ఐదేళ్ల నుంచి పదేళ్ల వరకు లీజ్ తీసేసుకొని కంప్లీట్గా మెయింటైన్ చేయడం, ఆ భవన ఆ యొక్క బిల్డింగ్ ఓనర్ కావచ్చు లేకపోతే మిగిలిన వాళ్ళకి ఎంతో కొంత ఒక మ్యూచువల్గా ఒక అండర్స్టాండ్ నడుస్తుంది. సో ఇది యాక్చువల్గా ఓయో రూమ్స్ చేసినటువంటి సిస్టమ్. ఈ సిస్టమ్స్లో వీళ్ళు ఏదైతే తీసుకొస్తున్నారో ముఖ్యంగా యూత్ రీసెంట్గా రెండు వేల పద్దెనిమిదిలో భారత ప్రభుత్వం తీసుకొచ్చింటే సుప్రీంకోర్టు చట్టం ఏదైతే వచ్చిందో, అంటే ఇక్కడ మ్యారేజ్ కాకుండా కూడా అంటే లివింగ్ రిలేషన్స్ విషయంలో కూడా సుప్రీంకోర్టు ఒక ఒక చారిత్రాత్మక తీర్పు రెండు వేల పద్దెనిమిదిలో వచ్చింది. అది రెండు వేల ఇరవై నుంచి కూడా ఇంప్లిమెంటేషన్ అయింది. అంటే మ్యారేజ్ చేసుకోకుండా కూడా లివింగ్ రిలేషన్స్ ఉండవచ్చు అని చెప్పి ఒక చారిత్రాత్మక తీర్పు బహుశా ఆ రోజు చేసిన చట్టం ఈ రోజు దాని యొక్క రిజల్ట్ కనిపిస్తుంది. అంటే చట్టాలు చేసిన ఓవర్ నైట్ రిజల్ట్ రిజల్ట్ కనిపించదు, మెల్లమెల్లగా రిజల్ట్ కనిపిస్తుంది. అంటే సుప్రీంకోర్టు తీసుకున్న చట్టం ఏంటంటే లివింగ్ రిలేషన్స్లో మ్యారేజ్ ఒకటే ప్రాతిపదిక కాదు, మ్యారేజ్ లేకుండా కూడా లివింగ్ రిలేషన్స్లో ఉండవచ్చు అని చెప్తూ సుప్రీంకోర్టు తీసుకొచ్చిన చారిత్రాత్మక తీర్పు మీద ఈ యొక్క దాన్ని ఆ యొక్క చట్టాన్ని తప్పుదోవ పట్టిస్తూ యువత యువకులు ముఖ్యంగా నేను ఏ అమ్మాయినైనా తీసుకెళ్ళవచ్చు అన్న ఉద్దేశంతో ఓయో రూమ్స్ అంటేనే తెలుగు సాహిత్యంలో కొన్ని సినిమా పాటల్లో కూడా ఓయో రూమ్స్ అనేవి అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా దాన్ని వాడుకోవడం జరుగుతుంది. సో దీన్ని ఇమీడియట్గా ఎప్పుడైతే ఓయో అంటేనే నెగిటివిటీ యాటిట్యూడ్, ముఖ్యంగా ఇటువంటి అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారుతుందని చెప్పి ఓయో మీద ఎప్పుడైతే బ్రాండ్ ఇమేజ్ బ్రాండ్ పెరిగిందో కంప్లీట్గా దీన్ని దిద్దుబాటు చర్యల్లో భాగంగా ఈరోజు ఓయో సంస్థ వాళ్ళు తీసుకున్నటువంటి ఒక విధానంగా మనం చెప్పుకోవడం జరుగుతుంది. అయితే ఈ విధానం తీసుకున్న నిర్ణయం ఇది కేవలం ఇండియాలో మొత్తం వరల్డ్ వైడ్ అంటే ప్రధానంగా ఇండియాలో ఉన్నటువంటి జరుగుతుంది. ఇది not only India, ఒక ఇండియాలో మాత్రం ఇది ఓయో టూరిజం డెవలప్మెంట్లో ఉన్నప్పటికీ కూడా మిగిలిన దేశాల్లో మాత్రం క్యాసినోలో కూడా మెయింటైన్ చేస్తుంది. ముఖ్యంగా లాస్ వేగాస్ ఉన్నటువంటి ఓయో క్యాస్ క్యాసినో అయితే చాలా అత్యంత రెండు వేల కోట్ల రూపాయల విలువైనటువంటి క్యాసినో కూడా ఓయో సంస్థకి అక్కడ అధికారికంగా ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. Not only చైనాలో కూడా major share holder more than sixty five percent share holding ఉంది ఓయోకి చైనాలో. అదేవిధంగా మలేషియా కావచ్చు, థాయిలాండ్, భూటాన్ చిన్న కంట్రీస్ నుంచి అదేవిధంగా పెద్ద దేశాలు రష్యా లాంటి దేశాల్లో కూడా ఎనభై దేశాల్లో కంప్లీట్గా తన కార్యకలాపాలను ఓయో విస్తరించుకొని పదివేల రెండు వేల two thousand twenty three twenty four యొక్క వార్షిక నివేదిక ప్రకారం చూసినట్లయితే సుమారుగా పదివేల ఆరు వందల కోట్ల రూపాయల వార్షిక టర్నోవర్లో కలిగినట్లుగా మనకి రీసెంట్గా అందినటువంటి మనకి లెక్కల్లో కూడా కనిపిస్తుంది. సో ఈరోజు ఓయో తీసుకున్న నిర్ణయం అయితే ఖచ్చితంగా పబ్లిక్ నుంచి డిమాండ్ ప్రకారం మేము లాని యాక్సెప్టెన్స్ ఇస్తూ పబ్లిక్ డిమాండ్ని యాక్సెప్టెన్స్ ఇస్తూ మేము ఈ రకం చర్యలు తీసుకున్నాం. ఇది మీరిట్లో స్టార్ట్ చేసాం, ఇది సక్సెస్ అవుతుందా ఫెయిల్యూర్ అవుతుంది మిగిలిన దేశవ్యాప్తంగా చెప్తామని చెప్తూ ఈరోజు ఓన్లీ మీరట్ సిటీ ఒక్కటి తప్ప మన దేశంలో మిగిలిన ఇతర ప్రాంతాలు ఎక్కడ కూడా ఇప్పుడు మనం అనుకుంటున్నటువంటి ఎక్కడ కూడా ఇంప్లిమెంటేషన్ లేదు. బహుశా ఫ్యూచర్లో చేసే అవకాశం ఉంటుంది అని మాత్రమే తెలియపరుస్తున్నారు ఆ సంస్థ యొక్క ప్రతినిధులు ఉష గారు.
ఓకే, సో మీరు అన్నట్టుగానే ఓయో రూమ్ అనగానే ఒక నెగిటివిటీ అండ్ దాంతోపాటు అదొక అడ్డాగా మారిపోయిందని చెప్పొచ్చండి. అసాంఘిక కార్యకలాపాలు ఏవైతే ఉంటుంటాయో చాలామంది ఆడపిల్లలు అండ్ టీన్స్లో ఉన్న మగపిల్లలు కూడా జీవితాలని స్పాయిల్ చేసుకుంటూ వాళ్ళ ఇష్టానుసారంగా లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటుంటారు. కొన్ని సందర్భాల్లో అసలు మన దేశంలో మన కల్చర్లో ఇవేంటి అన్న దౌర్భాగ్యం ఏంటి అన్న పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంటుంది. ఏదేమైనా వీటికి సంబంధించి చట్టబద్ధమైన నిర్ణయాలు, న్యాయపరమైన సెక్షన్లు, యాక్షన్లు రావాలని కోరుకుందాం. దీనికి సంబంధించి ఏదేమైనా దీన్ని కట్టడి చేయాలని కోరుకుందాం. Thank you for the information sir. Thank you so much.
Thank you so much Usha గారు.